హలో అండి, welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Last time Mangalagiri sarees video పెడితే చాలామంది చూసారు అండ్ చాలామంది అన్నారు శారీస్ అనేది క్లియర్గా పెట్టండి అండ్ విత్ ప్రైస్ పెట్టండి, చూపించండి అని. సో అందుకే ఈ వీడియో హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మధ్య మధ్యలో చిన్న సౌండ్స్ వస్తాయి, సో ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఒక రూమ్లో తీసుకున్నప్పుడు కమ్యూనిటీలో కదా, సో వెహికల్స్ సౌండ్స్ అవి వచ్చాయి.
ఇది 650.
So please avoid that. Thank you.
ఏంటిది మంగళగిరి కాటనా?
మంగళగిరి కాదు.
Okay. 650. Okay. Blouse green కలరా?
బ్లౌజ్ ఇది.
ఓకే.
బ్లౌజ్ ఇది.
ఓకే. ఓకే.
ఇది మంగళగిరి హ్యాండ్లూమ్.
ఓకే.
హ్యాండ్లూమ్.
ఇందాకటిది హ్యాండ్లూమేనా?
హ్యాండ్లూమే.
ఓకే.
ఇది స్టార్టింగ్ ప్రైస్.
ఓకే.
ఇది 1600, 1600, 1600 ఇది.
హుహు. ఓకే. చాలా బాగుంది కలర్. ఓకే. బ్లౌజు?
ఇది గ్రీన్. ఇది
ఓకే. ఓకే. కలర్ చాలా బాగుంది.
ఇది కూడా.
ఇది ప్యారెట్ గ్రీనా?
ఇది ఈ colour parrot green blouse.
Okay. Blouse parrot green వస్తుంది అనుకుంటా.
ఇది ఇది
ఓకే. అదే వచ్చిందా? ఓకే. దానికి మళ్ళీ బార్డర్ లాగా ఇచ్చారు.
బాగుంది.
ఇదెంత కాస్ట్?
ఇది 650.
ఓకే. ఇదేంటి ప్రింట్?
ఇది హ్యాండ్ ప్రింట్.
ఓకే.
ఇది సావిత్రి హ్యాండ్లూమ్స్, ఆన్లైన్ తీసుకున్నాను.
ఆన్లైన్లో సావిత్రి హ్యాండ్లూమ్స్. ఓకే.
ఇది 1750.
ఓ.
ఇది డిస్కౌంట్ చేశారు.
ఓకే. డిస్కౌంట్ చేసిన తర్వాత 1750యా? ఓకే.
1750.
ఓకే.
రన్నింగ్ ఇచ్చారు, వద్దని రన్నింగ్లో ఉంచేసాను బ్లౌజ్.
Okay. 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 దీని బ్లౌజ్ విడిగా తీసుకుంటారా? ఓకే.
Multi colour.
Okay. ఇంక ఎల్లోలో ఎక్కువ తీసుకున్నట్టున్నారు.
ఎల్లోలు ఎక్కువ ఇష్టం కదా.
<laughs>
ఇది కూడా వర్లీ ప్రింట్.
ఓకే.
ఇది కూడా అంతే.
ఇది 600ఆ?
కాదు కాదు, ఇది 1600.
650యా?
ఇది కూడా
ఓ ఓకే. ఓకే.
1600. లక్ష్మీ హ్యాండ్లూమ్స్.
ఓకే. మనం లాస్ట్ టైం పెట్టిన వీడియోలోదే కదా లక్ష్మీ హ్యాండ్లూమ్స్ అంటే. ఓకే.
ఇది అక్కడదే ఏదో ఫ్యాన్సీ తీసుకున్నాం.
ఓకే. ఇది ఆన్లైన్ అనుకుంటున్నాను.
ఎక్కడో ఫ్యాన్సీది అక్కడే. ఇది కూడా అంతే, లక్ష్మీ.
లక్ష్మీ హ్యాండ్లూమ్స్లో అవును.
ఇది మంగళగిరి కాదు, ఇది ఖాదీ.
ఓకే.
బ్లౌజ్
బ్లౌజులన్నీ ఉంచేసాను.
ఓకే.
రన్నింగ్లో
రన్నింగ్లో ఉంచేసి విడిగా తీసుకున్నారు మీరు.
విడిగా తీసుకున్నాను.
ఓకే. బ్లౌజ్ బాగుందిగా ప్రింట్.
ఇది బాగుంది, కట్ చేయలేదు.
ఓకే.
ఉంచితే తర్వాత బాగుంటే వేసుకోవచ్చు, లేకపోతే
అదే అదే డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ ప్రింట్.
ప్రింట్ నీట్గా ఇచ్చారు. ఇది
ఓకే.
ఇది కూడా అంతే, 1100.
1100. ఓకే.
1100. ఇది అంతే.
ఇది లాస్ట్ టైం పెట్టిన వీడియోలో కూడా ఉంటుంది. ఆరెంజ్ బ్లౌజా? ఓకే ఓకే ఓకే.
ఇది ఇచ్చారు బ్లౌజ్.
ఇదేంటంటే బాగా పెద్దవాళ్ళ చీరలాగా ఉంది.
అంటే ఇది ఈ బార్డర్ వచ్చింది, బాగుందని చెక్ ఉంది. ఈ మల్టీ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందని
ఓహో! ఓకే ఓకే. చెక్స్ కనిపించట్లా, లోపలికి లోపలికి ఉన్నట్టుంది.
చెక్స్ ఉంది. ఇలా
ఓకే ఓకే. ఓకే. ఇప్పుడు ఇలా సెట్ అయింది. 1400. బ్లౌజ్ ఎంత పడిందో కూడా చెప్పండి.
ఇదైతే 150.
బ్లౌజ్ పీస్ ముక్క. శారీ
సారీ ఇది సేమ్ 650.
650. ఓకే ఓకే. ఈ బ్లౌజెస్ ఏమీ తీయరు, అన్నీ ఇవే కుట్టించుకుంటారా? ఓకే. ఇదెంత బ్లౌజును శారీ?
ఇది కూడా అంతే 650.
ఓకే. అది 150యా blouse piece?
ఇది Blouse 150.
Okay okay. బాగుంది. ఈ బ్లౌజ్ బాగుంది ప్రింట్ అది. ఓకే ఓకే. ఇది కూడా అంతే సేమ్ 650 150యా?
ఇది కాదు, ఇది సిల్క్, ఇది 300 మీటర్.
300. ఓకే.
సిల్క్ అయితే 300, కాటన్ అయితే 150.
కాటన్ అయితే 150, శారీ అయితే 650.
650.
ఓకే. బాగుంది. ఓకే.
ఇది
ఓకే. బ్లౌజు
బ్లౌజు ఏమో ఇంట్లో చాలా ఉన్నాయి కదా, సెట్ అయిపోతాయి, సెట్ అయిపోతాయి.
ఏదో ఒకటి సెట్ చేస్తారా? ఓకే ఓకే. 650 అది కూడా.
ఇది కూడా 650.
శారీస్ అన్నీ 650ఏనా? ఇంకా ఇప్పుడు చెక్స్ అన్నీ 650లే. ఓకే. ఈ కాస్ట్లీయా?
ఇది కాస్ట్లీ, లాంగ్ ఫ్రాక్ కుట్టించడానికి.
ఓకే. ఇది క్లాతా శారీనా?
శారీ
ఓకే. బాగుంది.
ఇద్దరికి చెరొక నీకు ఇది
ఓకే, ఆ రెండు క్లాత్లేనా?
ఈ రెండు చీరలే.
చీరలే.
చీరలే, క్లాత్లు, లాంగ్ ఫ్రాక్లు కుట్టించేసి మళ్ళా పిల్లలిద్దరికి ఫ్రాక్లు అవుతాయి.
ఓకే ఓకే, బాగున్నాయి.
ఈ మీ ఇద్దరికి.
ఓకే.
ఇదిగో నాకు చాలా ఇష్టమైన నచ్చి తీసుకున్నాను.
ఇది చాలా బాగుంది.
దీని బ్లౌజ్ ఇంకా కూడా
కలర్ బాగుంది.
ఇది సెట్ చేద్దాం. ఇది కానీ ఏదైనా సెట్ చేసి.
ఈ రెండిట్లో ఏది బాగుంది వాళ్ళు చెప్తారులేండి అయితే కామెంట్స్లో. అది కింద పెట్టండి కొంచెం, ఆ ఎల్లోది కింద పెట్టండి. కానీ నాకు ఎల్లో కంటే వైటే బాగున్నట్టు అనిపిస్తుంది.
వైటే బాగుంది.
ఏమో. ఓకే.
ఇది బ్లౌజ్, పళ్ళు కూడా ఇలాగనమాట.
ఓ, బాగుంది లోపల.
పళ్ళు ఇది.
బ్లూ బ్లౌజ్ అయితే సెట్ అవుద్దేమో.
బ్లూ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇది కుట్టించుకోవచ్చు, మల్టీ కలర్ వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్.
ఓకే. అసలు బ్లౌజ్ మీరు ఇచ్చింది చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఓకే ఓకే.
ఏదైనా సెట్ చేసుకోవచ్చు. ఒకసారి ఇది, ఒకసారి ఇది.
ఓకే.
ఇది 1600.
1600. ఓకే. ఏం కాటనా?
ఇది ప్యూర్ కాటన్.
ఓకే.
చెప్తాను, సారీ. ఇది 1100, డిస్కౌంట్ పోన్ ఇచ్చాడు.
ఓకే.
అవన్నీ డిస్కౌంట్ పోన్ చెప్పా కదా. ఇది 1100.
ఓకే. ఓకే.
ఇది చాలా వాటికి సెట్ అవుద్ది ఇది. అక్కడ అన్నీ అయిపోయినాయి ఇంకా.
ఇవన్నీ వన్ ఎంత? 150యా? ఇది 300.
సిల్క్ అయితే 300.
ఇది 300. ఓకే. కాటన్ అన్నీ 150. ఈ ఆవుల ప్రింట్ది సిల్క్ అతే?
ఇది సిల్క్.
Okay okay.
ఇది వర్లీ ప్రింట్, ఇందాక వైట్ చూపించాను కదా, దానికి ఎల్లోకి.
ఓకే. అది చికెన్ కర్రీ.
ఇది బాగుంది.
దేంట్లో ఫిషెస్ వచ్చి. Okay.
Thank you so much ఇక్కడ వరకు ఈ వీడియో చూసినందుకు. అండ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ హోలీ డ్రీమ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.